హాయ్ అందరికీ, welcome to our channel. Our channel name వచ్చేసి పుష్ప వావ్స్ వ్లాగ్స్. ఈ రోజు అయితే మన ఛానల్లో నేతి బీరకాయ, ఇది మేము సెకండ్ టైం, ఫస్ట్ టైం తెచ్చినప్పుడు అయితే కర్రీ చేసిన, ఇప్పుడు సెకండ్ టైం అయితే Roti Pachadi అయితే చేస్తున్నా చూడండి. ఓకేనా? మరి పచ్చడి కోసం ఏమేం కావాలో చూపిస్తానండి. ముక్కలు కోసి పెట్టు, బీరకాయ ముక్కలు కోసి పెట్టుకున్నా, అండ్ పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఇంకా నువ్వులు, జీలకర్ర, ధనియాలు, ఇగో 2 టమాటాలు అయితే కోసి పెట్టుకున్నా, అలానే చింతపండు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం, ఓకేనా? మరి స్టవ్ పైన అయితే గిన్నె పెట్టేసుకున్నా, కొద్దిగా అయితే ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఫస్ట్ పచ్చిమిర్చి తొందరగా మగ్గడానికి మనం కొద్దిగా అయితే రాక్ సాల్ట్ వేసుకోవాలి.
చూపించేనా?
రాక్ సాల్ట్ వేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే ఆయిల్లో బాగా మగ్గినాయి. ఇప్పుడు మనం ధనియాలు, ఇవి జీలకర్ర, ఇవన్నీ వేసేసుకోవాలి మనం. జీలకర్ర, నెక్స్ట్ వచ్చేసి నువ్వులు, ఆల్రెడీ పచ్చిమిర్చి అయితే మగ్గాయి కదా, గిన్నె కూడా వేడి ఉంటుంది కాబట్టి మనకి నువ్వులు కానీ ధనియాలు కానీ ఇప్పుడు మనం వేసుకున్న జీలకర్ర కానీ తొందరగానే మిరపకాయల వేడికి కూడా తొందరగానే మగ్గిపోతాయి, మంచిగా ఏగుతాయి అన్నమాట నువ్వులు. ఓ 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు మనకు నువ్వులు ధనియాలు మొత్తం ఇవన్నీ వేగినాయి కాబట్టి మనం వచ్చేసి ఒక ప్లేట్లోకి అయితే తీయాలి. ప్లేట్లోని ఆరబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మనం రోట్లో వేసుకొని అయితే బీరకాయలు అయితే ఉడకబెట్టుకుందాం. అదే గిన్నె అయితే పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే పోసుకొని మనం ఇప్పుడు బీరకాయ ముక్కలు అయితే ఉడకబెట్టుకుందాం. బీరకాయలు కొద్దిగా మగ్గిన తర్వాత మనం టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. నేనైతే
ఈ బీరకాయలోకి 2 టమాటాలు అయితే కోసి పెట్టుకున్నాను.
బీరకాయ ముక్కలు అయితే తొందరగా మగ్గడానికి కొద్దిగా రాక్ సాల్ట్ కూడా వేసుకోండి. నిజంగా చెప్తున్నా, బీరకాయ అయితే ఇది నేతి బీర కర్రీ కూడా చేశాను, సూపర్ టేస్ట్ అయింది. ఇప్పుడైతే చట్నీ కూడా ట్రై చేస్తున్నా. బీరకాయ అయితే కొద్దిగా మగ్గింది చూడండి. ఇప్పుడు మనం అయితే టమాటా ముక్కల్ని అయితే వేసేసుకుందాం. అసలు మస్తు వాటర్ అయితే ఊరుతుంది అన్నమాట. బీరకాయలోని వాటర్ బాగానే ఉంటుంది కదా, టమాటాలోని కూడా వాటర్ కదా, అట్లా అనేసి వాటర్ మస్తు. ఇప్పుడు మనం మధ్య మధ్యలో కలుపుతూ ఇలా మెత్తగా అయితే టమాటా ముక్కల్ని బీరకాయ ముక్కల్ని అయితే మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇది మగ్గింది బాగానే. వాటర్ అయితే బీరకాయలు అయితే ఇవే బీరకాయలో ఊరిపోయినాయి బాగా వాటరు, టమాటాలోని బీరకాయలోని.
నెక్స్ట్ కొద్దిగా చింతపండు, నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా పసుపు వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఇంక ఇది చల్లారిన తర్వాత మొత్తం మనం చట్నీ నూరుకోవడం, ఓకేనా? ఈ వేడికే చింతపండు అనేది మగ్గిపోతుంది.
పోయింది మొత్తము, వేడి మొత్తం తగ్గాలి. అప్పుడైతే మనం రోట్లో వేసి నూరుకుంటే టేస్ట్ వస్తుంది పచ్చడి అనేది. వేడి మీద అయితే నూరుకోలేము కదా పచ్చడి. కింద కూర్చొని నూరుకోవచ్చు, కానీ ఇలా నేను నిలబడి అయితే నూరుతున్నా రోట్లో. చూడండి,
ఈ చిన్న రోల్లో నూరుకోవడం చట్నీ మాత్రం కొంచెం టాస్క్ అనే చెప్తా. ఎందుకంటే మనం ఊర్లో ఉంటాయి కదా, ఊర్లో ఉన్నాయి భూమికి సమాంతరంగా భూమి లోపలికి ఉంటాయి, అవి స్ట్రాంగ్ ఉంటాయి అన్నమాట. మనం ఓన్లీ ఇది రోకలు ఒకటి పట్టుకొని నూరొచ్చు. ఇదైతే రోలుని పట్టుకోవాలి, రోకల్ని పట్టుకొని నూరాలి.
ఇదిగో ఆల్రెడీ మిరపకాయలు అండ్ ఇవి మొత్తం మనం వేసి నువ్వులు అండ్ ధనియాలు వేసి దంచుకున్నాం కదా. మెత్తగా దంచుకున్న తర్వాత మనమైతే ఇదిగో టమాటాలు అండ్ బీరకాయ ఉడికింది కదా, కొద్దిగా వాటర్ ఉన్నాయి అనేసి ఇలా జాలితో వాటర్ కిందికి దిగుతాయి అనేసి మనం నూరేటప్పుడు అయితే మనకు జిల్లుతుంది ఇది వాటర్ ఉంటే, కాబట్టి మెత్తగా కూడా ముక్క మెదగదన్నమాట వాటర్ వాటర్ ఉంటే. తర్వాత మనం ఇవి మెత్తగా మెదిగిన తర్వాత ఈ వాటర్ అంతా వేసేసుకోవచ్చు. అందుకే నేను ఇలా వాటర్ మొత్తం దిగడానికి ఇది జాలితోటి ఇలా అంటున్నా. మెత్తగా దంచుకుందాం మనం, జాగ్రత్త దంచుకోవాలి. కొద్దిగా వాటర్ వాటర్ ఉంది.
ఇదిగో మన చట్నీ నూరడం అయితే అయిపోయింది. చట్నీ నూరడం అయితే అయిపోయింది. రోలు చిన్నగా ఉండడం వల్ల 2 టైమ్స్ అయితే వేసుకున్నాను నేను బీరకాయలు వచ్చేసి. ఇగో అయిపోయింది. మనం ఇందులో ఇప్పుడు పోపు వేసుకోవడమే. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ అన్నమాట. Roti Pachadi కదా, అంతే టేస్ట్ ఉంటుంది. మిక్సీలో కన్నా రోట్లో సూపర్ టేస్ట్ వచ్చింది. ఫస్ట్ టైం చేసిన.
నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే పచ్చళ్ళు అయితే నూరే రోజు అయితే ఫస్ట్ ఫస్ట్ కదా మనం పచ్చిమిర్చీలు చేయితో ఎత్తినప్పుడు ఆ రోజు మొత్తం చేయి మంటనే ఉండేది. ఇంక ఇప్పుడు మనకు అలవాటు పడ్డది కాబట్టి అంత మంట ఏమి ఉండదు అన్నమాట చేతికి. పచ్చిమిరపకాయల చట్నీ నూరిందంటే ఆ రోజు మొత్తం మొహం తుడుచుకున్నా, ఇక్కడ కళ్ళు తుడుచుకున్నా మంటనే. అసలు ఆ రోట్లే ఫస్ట్ ఫస్ట్ టైం తెలియక గబగబా నూరేసేసరికి కండ్లల్లో మొహానికి కూడా జిట్లేదు. ఇక్కడ వచ్చేసి అయితే మనం చట్నీలోకి అయితే పోపు వేసుకుంటున్నాం. మీకు ఎంతమందికి ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయ్యింది అనేది నా దగ్గర కామెంట్ రూపంలో షేర్ చేసుకోండి, కామెంట్ చేయండి మన వీడియోలు ఎట్లున్నాయో. ఇంకా పోపులోకి అయితే మనము కొద్దిగా
పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలానే పోపు దినుసులు, మిరపకాయలు కూడా వేసుకోవాలి.
మనం అట్లానే కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత మనం ఇంకా నూరుకున్న
మనమైతే నూరుకున్న పచ్చళ్ళలోకి అయితే వేసుకొని కలుపుకోవాలి.
లిటర్లీ చెప్తున్నా, సూపర్ టేస్ట్ అయితే అయింది. ఈ వీడియో ఎట్లుంది, మీకు నచ్చిందా? మీరు ఎవరైనా ట్రై చేస్తే ఎలా వచ్చింది ఏంది అనేసి నాకు కామెంట్ చేయండి, ఓకేనా? మరి మన వీడియో మీకు నచ్చినట్లయితే కన్ఫామ్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుంటా. Bye bye.